దీక్షితన్నా, దీక్షితన్నా, దీక్షితన్నా.
అయ్యా స్టార్ట్. అన్నీ వచ్చాయి, పసుపు కుంకుమ అక్షంతలు.
నీవేదైనా పడేసినావు నువ్వు ఎవరైనా వస్తారు ఆశయాలు అంతే. వేరే వాళ్ళకి ఇచ్చారా నువ్వు ఆయుధం?
ఓం గణానాం త్వా గణపతిం గణపతిం భవామహే కవిం కవీనామస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదః విశ్వన్మన్నోదవస్సే దసాదనం ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజనేవతే ధీనామిత్రియభవతు. గురు బ్రహ్మ గురు విష్ణు గురు దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై. అయ్యా స్టార్ట్ చేద్దామా? శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహా నేనే వస్తుంది. అమ్మ బొట్టు పెట్టుకోండి. ఓం ధరోపిని ఆడవాళ్ళు బొట్టు పెట్టుకోండి. ఓం అయం ముహూర్త శుభ జాగ్రత్త. అయం ముహూర్త శుభముహూర్తోస్తు సూర్యాధీనాన్వానాం గ్రహాణామత్యంత అనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. ఓం శ్రీ అందరూ బొట్టు పెట్టుకోండి అమ్మా. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. రెండు అక్షంతలు తీసుకోండి అమ్మా. రెండు అక్షంతలు తీసుకోండి. మహాగణాధిపతయే నమః. మీ దగ్గర దీపాలు ఉన్నాయి కదా, దీపాల దగ్గర అక్షంతలు వేసి నమస్కారం చేసుకోండి. దీపదేవ్యే నమః. నమస్కారం సమర్పయామి. ఒకరు లేచి అఖండ దీపాన్ని వెలిగించండి. అఖండ దీపం అగ్గిపెట్టి తీసుకెళ్ళండి. అక్కడనే ఉందా ఇక్కడ ఉందా చూడండి. జాగ్రత్తగా చూసుకోండి అమ్మా. పసుపు కుంకుమ అక్షంతలు పట్టుకెళ్ళాలి. పసుపు కుంకుమ అక్షంతలు, ఒక అరటి పండు, ఒక అరటి పండు అక్షంతలు.
భయమే.
ముందుగా పసుపు కుంకుమ వేయండి. దీపం దగ్గర పసుపు కుంకుమ, దీపం దగ్గర పసుపు కుంకుమ వేయండి. అక్షంతలు వేయండి. దీపదేవ్యై నమః. దీపదేవ్యై నమః. ఓం నమో నారాయణాయ నమః. లక్ష్మీనారాయణాభ్యాం నమః. ఉమామహేశ్వరాభ్యాం నమః. అయ్యా వెలిగించండి. ఓం అంటూ మంచిగా ఆ స్వామివారిని, గణపతి వారిని కూడా మంచిగా నమస్కారం చేసుకొని వెలిగించండి. ఓం గం గణేశాయ నమః. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవమం. జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతః ఆనశృణ్వన్నోతిభిః సేదసాదనం. ఓం గం గణపతయే నమః. అఖండ దీపదేవ్యై నమః. మళ్ళీ ఒక్కసారి రెండు అక్షంతలు వేయండి, పసుపు కుంకుమ వేయండి. దీపదేవ్యై నమో నమః. ఆ దీపం దగ్గర అరటిపండు పెట్టమ్మా. దీపదేవ్యై నమః. అరటిపండు ఉందన్నో అరటిపండు పెట్టండి. ఓం నిధరోపిణ్యై నమః. నారంపర బ్రహ్మణే అఖండ దీపదేవ్యై నమః. మంచిగా నమస్కారం చేసుకోండి. మహాగణాధిపతయే నమః. అఖండ దీపదేవ్యై నమః. ఓం దీపారాధన ముహూర్తః శుభముహూర్తో అస్తు. సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత అనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. నమస్కారం సమర్పయామి. మంచిగా నమస్కారం చేసుకుని వచ్చేయండి. ప్లాస్టిక్ గ్లాసులే ఉన్నాయమ్మా ఇక్కడ? ఉన్నాయా లేవా? మళ్ళీ తేయడానికి వెళ్ళాలా? ఉన్నాయా? Plastic glass.
ఉన్నాయి, ఉన్నాయి, గ్లాసులు ఉన్నాయి.
వాళ్ళ దగ్గర ఒక గ్లాసు, వీళ్ళ దగ్గర ఒకటి. ఒకటి సపరేట్గా తాగడానికి, అది సపరేట్, ఇది దేవుడికి సపరేట్. ఇందాక బిందె ఉండాలిగా, నీళ్ళు పోసుకోండి. గ్లాసులో నీళ్ళు పోసుకోండి. ఒక మామిడాకు, తమలపాకు కానీ వేసి పెట్టుకోండి. అందులో మామిడాకు కానీ తమలపాకు కానీ ఏది ఉంటే అది. ముందుగా గణపతి నమస్కారం చేసుకో. ఈ మహాగణపతి దగ్గర, వరసిద్ధి వినాయక స్వామి వారి దగ్గర, మహాగణపతి దగ్గర అక్షంతలు వేయండి. పాదాల దగ్గర వేయండి. ఇక్కడి నుంచి అఖండ వాళ్ళు ముందు నీళ్లు తాగండి. ఓం ఆచమ్య ఓం కేశవాయ స్వాహ. 3 సార్లు విడివిడిగా తాగండి. ఆచమ్య ఓం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః. నాలుగోసారి చేసుకోండి. ఆడవాళ్ళకి చేతిలో నీళ్లు పోయండి. 3 సార్లు నీళ్లు తాగండి. ఆచమ్య ఓం కేశవాయ నమః, కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామన. మీ దగ్గర లేదా? గ్లాసులో నీళ్ళు, గ్లాసులో నీళ్ళు తీసుకోండి. నీళ్ళు ఆచమ్య చేయండి. వాళ్ళకు కూడా ఇవ్వండి మా గ్లాసులో నీళ్ళు. వాళ్ళు మీరు ఏం చేస్తున్నారా చూస్తున్నారు అంతే. నీళ్ళు పోసి ఇవ్వండి వాళ్ళకు. వాళ్ళు కూడా ఇస్తే ఆచమ్య చేస్తారు. ఒకటి సపరేట్గా దేవుడికి, ఒకటేమో మీరు తాగడానికి. అది మీరు తాగేదంటే కొన్ని నీళ్ళే ఉండాలి. ఓం ధరోపి నేను ఆచమ్య చేశారా? ఆడవాళ్ళు చేశారా? ఆచమ్య మీరు కూడా చేయండి. ఆచమ్య ఓం కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః చేశారమ్మా. గోవిందాయ నమః, విష్ణువే నమః, విశ్వాయ నమః, త్రిపురాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకష్టాయ నమః, వాసుదేవాయ నమః, ప్రచ్యున్నాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః. ఆడవాళ్ళు కూడా 3 సార్లు నీళ్ళు తీసుకున్న తర్వాత నాలుగోసారి చేయగలుగుకోండి. ఓం ఆచమ్య ఓం కేశవాయ నమః, నారాయణ నమః, గోవిందాయ నమః. మళ్ళీ అక్షంతలు తీసుకోండి. వాసన చూసి వెనకేసుకోండి. అక్షంతలు తీసుకొని వాసన చూసి వెనకేసుకోండి.
বুঝছি দেখিনি।
అక్షంతలు తీసుకుని వాసన చూసి వెనకేసుకున్నారా? ముక్కు పట్టుకొని ప్రణవం చేయండి. ఓం భూ ఓం మహ ఓం గణః ఓం తపః ఓం సత్యం స్మితరోరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. చేతి తీసేసేయండి. మమ అనుకోండి, అక్షంతలు పట్టుకోండి. మండప దేవత అనుకోండి, మహాగణపతి దేవత అనుకోండి. మహాగణపతి దేవత మండప దేవతాభ్యో నమః. ఓం శ్రీ యజమాన శ్రీ పరమేశ్వర బుద్ధి శుభేశోభరే ముహూర్తే శ్రీ మహావిష్ణునాగ్నేయ వర్తమానస్య ఆద్య బ్రహ్మణః తిదే భవృద్ధే వై యుగే పద్మపాద జంబోద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః శ్రీశైలస్య వాయవ్య ప్రదేశే కృష్ణా గోదావర్యో మధ్యదేశే సమస్త దేవతా గోబ్రాహ్మణ గురుచరణ సన్నిధో అస్మిన్ వ్యవహారిక చాంద్రమాణేన సస్యశ్రీ క్రోధ నామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ భాద్రపదమాసే శుక్లపక్షే చవిత్యామి స్థిరవాసరే శుభవాసవ నక్షత్రే మంగళ విశేషణ విశేష శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః యజమానస్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శ్రీ పరమేశ్వరముద్దిశ్య యజమానస్య గోత్రః జనకుల గోత్రోభవస్య సంగిశెట్టి రవీంద్ర సాగర్ నామధేయస్య ధర్మదేవస్య లలితా గారి నామధేయస్య శశిధర్ సాగర్ నామధేయస్య అఖిల సాగర్ నామధేయస్య ముఖేష్ సాగర్ నామధేయస్య ఉషమ్మ నామధేయస్య ఉమా నామధేయస్య సహకుటుంబస్య ఆయుషః అభివృద్ధ్యర్థ యజమానస్య గోత్రః అశమహర్షి గోత్రోభవస్య వెంకటస్వామినామధేయస్య నీలమ్మ నామధేయస్య వెంకటేష్ నామధేయస్య శైలజా నామధేయస్య సహకుటుంబస్య ఆయుషః అభివృద్ధ్యర్థం జన్నేటి గోత్రోభవస్య రమేష్ నామధేయస్య ధర్మదేవస్య శారదా నామధేయస్య లాస్యా నామధేయస్య స్పందన నామధేయస్య సహ అంతేనండి సహకుటుంబస్య ఆయుషః అభివృద్ధి. అయ్యా అందరూ వచ్చినట్టేనా చెప్పుకోండి. మమ అస్మాకం సహకుటుంబానాం క్షేమ స్థైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ ఇష్టదేవత గృహదేవత కులదేవత గ్రామదేవత అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం మండపదేవత సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయక స్వామి దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం భాద్రపద శుద్ధ చవిత్యాం పర్వణి మహాగణపతి అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం మండపదేవత సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయక స్వామి దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం మమ వృత్తిరీత్యా వ్యాపారరీత్యా ఉద్యోగరీత్యా మమ గృహే ధన కనక వస్తు వాహన ఫల సిద్ధ్యర్థం వేరోకాంచన పుత్ర పౌత్ర అభివృద్ధ్యర్థం మమ పుత్రస్య ఉపపౌత్రస్య ఆయుషః అభివృద్ధ్యర్థం సకల విద్యా పారంగత ఫలసిద్ధ్యర్థం ఉన్నత ఉత్తీర్ణత ఫలసిద్ధ్యర్థం ఆయుషః అభివృద్ధ్యర్థం మమ సహ కుటుంబానాం ఆయుషః అభివృద్ధ్యర్థం మహాగణపతి దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిద్వారా నవగ్రహ దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం ఆదౌ నిర్విఘ్నేన శ్రీ మహాగణపతి దేవత పూజాంచ కరిష్యే. మనస్ఫూర్తిగా మహాగణపతిని, ఆ పసుపు గణపతిని, మహాగణపతిని చూసి నమస్కారం చేసుకొని అక్షంతలు వేసి నమస్కారం చేసుకోండి. మీ దగ్గర సపరేట్గా ఒక చెంబు ఉంది కదా, ఆ చెంబుకి గంధం తడిపింది, ఆ మూడు వైపులా బొట్టు పెట్టండి. మంచి నీళ్ళేవి, మీరు ఇందాక తాగిన నీళ్ళు కాకుండా సపరేట్ నీళ్ళు ఉన్నాయి కదా, ఆ గంధం తీసుకొని బొట్టు పెట్టండి. మూడు గంధం తడిపింది ఉంది తీసుకోండి, మూడు గంధం బొట్లు పెట్టండి, దాని మించి కుంకుమ పెట్టండి.
ఓం ఒక పుష్పం ఉంటే మామిడాకు, ఉంటే తమలపాకు అందులో ఏంటి? ఇదిగోండి, ఇక్కడ తమలపాకులు ఉన్నాయి, తీసుకోండి. ఇప్పుడు వాళ్ళకు కూడా కావాలి. 2 తమలపాకులు వేయండి, ఒక పుష్పము, 2 అక్షంతలు వేసారా? అక్షం మీద చేయి పెట్టండి. మగవాళ్ళు ముందు పెట్టండి, ఆడవాళ్ళు అలా చేయి తాకండి. ఓం అనండి. ఓం కలశస్య ముఖే విష్ణుతే స్వాదేవ వసుంధర ఋగ్వేదో యజుర్వేదో సామవేదో ద్రణః గంగంచ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేసి శ్రీంగురు. 3 సార్లు గంగా గంగా నుండి గంగా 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 గోదావరి గోదావరి గోదావరి. తమలపాకుతో నీళ్ళలో ఓం శ్రీ అని రాయండి. నీళ్ళలోనే ఓం శ్రీ అని రాయండి. తర్వాత ఆ నీళ్లు తీసుకొని మీరు తెచ్చిన వస్తువుల మీద నీళ్లు చల్లండి. మీరు తెచ్చిన వస్తువుల మీద, మీ చుట్టుపక్కల ఉన్న వస్తువుల మీద నీళ్లు చల్లండి. ఇక్కడ ఉన్న మండపం దగ్గర ఉన్న వస్తువుల మీద, గణపతి మీద, కలశం మీద, స్వామివారి పాదాల మీద, చిన్న గణపతి పెద్ద గణపతి స్వామివారి పాదాల మీద చల్లండి. చల్లిన తర్వాత మీరు మీ శిరస్సును మీద మీరు చల్లుకోండి. తర్వాత మీ పక్క వాళ్ళకి చల్లండి, మీ శ్రీమతి గారికి చల్లండి, అంతే. పక్క వాళ్ళకంటే అందరు కాదు, మీరు చల్లుకొని మీ ఇద్దరు చల్లండి. పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్ష. 2 అక్షంతలు పుష్పం పట్టుకోండి. గణపతిని చూసి నమస్కారం చేసుకోండి. శుక్లాం భరతనం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. పుష్పము అక్షంతలు పట్టుకొని గణపతిని చూస్తూ మంచిగా ధ్యానం చేయండి. శ్లోకం చదువుకోండి, వస్తే చెప్పండి, లేకపోతే నేను చెప్పింది వినండి. శుక్లాం భరతనం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. అగజానన పద్మాజం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. చెప్పండి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. శ్రీ మహాగణపతి ఆవాహయామి. గణపతి పాదాల దగ్గర అక్షంతలో పుష్పం పెట్టండి. ఆవాహయామి అనండి. స్థాపయామి, పూజయామి. గణపతి ఆవాహయామి, స్థాపయామి, పూజయామి. మహాగణాధిపతయే నమః. మీ దగ్గర ఇందాక కలశ పూజ చేసిన తమలపాకు ఉంటుంది కదా, అది తీసుకొని గణపతి దగ్గర నీళ్ళు చల్లండి. పాదయో పాద్యం, హస్తయో అర్ఘ్యం. ఇక్కడ చల్లండి, ఇక్కడ చల్లండి, ఇక్కడ చల్లండి, గణపతి వారి దగ్గర చల్లండి. మహాగణాధిపతయే నమః. వస్త్రార్థం సమర్పయామి, యజ్ఞోపవీతార్థం సమర్పయామి, ఆభరణార్థం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. జరగండి, ఇబ్బందిగా ఉంటే ముందు జరగండి. మహాగణాధిపతయే నమః. వస్త్రార్థం సమర్పయామి.
వస్త్రం అభివస్త్రాః దస్యో దేవానుకృతే. రెండు రెండు అక్షంతలు వేయండమ్మా. గం గణపతే నమః. వస్త్రం సమర్పయామి, వస్త్రజ్ఞం సమర్పయామి. స్వామివారికి వస్త్రం వేస్తున్నట్టుగా రెండు అక్షంతలు వస్త్రం అభివస్త్రార్థం సమర్పయామి. యజ్ఞోపవీతం స్వామివారికి యజ్ఞోపవీతం వేస్తున్నట్టుగా యజ్ఞోపవీతం వేయండి. ఇందాక స్వామివారికి వస్త్రం వేసాం కదా, తాకండి. అభివస్త్రాః యస్యో దేవానుకృతే వస్త్రజ్ఞం సమర్పయామి. యజ్ఞోపవీతాన్ని తాకండి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం పుష్పదాయుష్యమగ్రియం పతిముంచ శుభ్రం యజ్ఞోబలమస్తు తేజః. పుష్పమాలను తాకండి. పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాహాన్ భవతి. పుష్పమాలికాం సమర్పయామి. వస్త్రస్య దేవతాభ్యో నమః. వస్త్రజ్ఞం సమర్పయామి. బియ్యాన్ని తాకండి. ఓం తండులస్య దేవతాభ్యో నమః. ఆ కలశాన్ని తాకండి. ఏ కలశే హేతు పవిత్రతే గీతవర్తతే. ఆ కొబ్బరికాయని తాకండి. యా ఫలానీర్యాయ ఫలాయ పుష్పాయ ఆకులను తాకండి. ఓం ధరోపిన్హే నభో నమః. ఓ ఆ రైకల వస్త్రాన్ని తాకండి. ఓం ఈ కలశంలో ఉన్న రైకల వస్త్రం అంతే, ఆ పుష్పమాలను అంతే. ఓం ధరోపిన్హే నమః. మహాగణపతి అనండి. మహాగణపతి ఆవాహయామి స్థాపయామి పూజయామి. నీళ్ళు తీసుకొని ఆ నీళ్ళు తీసుకొని అలా జీలకరించండి. పాదయో పాద్యం స్వామివారి శుద్ధోదక స్థానం ఆ పౌష్టామదానం అజ్జదాతన మహే. స్వామివారి పాదాలు కడుతుండగా పాదాల మీద, స్వామివారికి చేతులు కడుతుండగా చేతుల మీద నీళ్ళు చల్లండి. పాదయో పాద్యం అస్తయో అగ్యం. స్వామివారి తొండం దగ్గర స్వామివారి నీళ్లు తాగుతుండగా ఒక చుక్క అలా చల్లండి. పాదయో పాద్యం. దీర్ఘమాత తస్మాత్ విరాళ జాయత. చాలండి. రెండు రెండు అక్షంతలు వేయండి. గం గణపతే నమః. వస్త్రం సమర్పయామి. రెండు రెండు అక్షంతలు వేయండి. వస్త్రార్థం సమర్పయామి. యజ్ఞోపవీతం సమర్పయామి. ఆభరణం సమర్పయామి. అలంకరణార్థం సమర్పయామి. పట్టు పీతాంబరం గణపతి దగ్గర పసుపు కుంకుమ అక్షంతలు వేయండి అయ్యా. శ్రీ మహాగణాధిపతయే నమః. పుష్పాలు వేస్తూ ఉండండి. ఓం తం నమః వినాయకాయ నమః విఘ్నరాజాయ నమః. ఓం తం గణపతి నమః అనుకుంటూ చేయండి. ఓం గం గణపతే అనుకుంటూ మెల్లగా వేస్తూ ఉండండి. గం గణపతే నమః, వినాయకాయ నమః, విఘ్నరాజాయ నమః, గౌరీపుత్రాయ నమః, గణేశ్వరాయ నమః, సత్యగజాయ నమః, అవక్యాయ నమః, పుత్రాయ నమః, లంబచట్రాయ నమః, మోదకప్రియాయ నమః, ఋగ్వేద రూపాయ నమః, శ్రీ మహాగణాధిపతయే నమః, మహాగణపతి దేవాయ నమః. నానావిధ పరిమళ పుష్పపత్రాన్ని సమర్పయామి. మహాగణాధిపతయే నమో నమః. నానావిధ పరిమళ పుష్పపత్రాన్ని సమర్పయామి. మహాగణాధిపతయే నమః. నమస్కారాం సమర్పయామి. మహాగణాధిపతయే నమో నమః. వెలిగించండి. రెండు అగరబత్తులు వెలిగించండి.
पकड़ो थोड़ा, मैं पापा के पास से आती हूँ। एक।